హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఇది ఊరు వెళ్ళక ముందు అనమాట. ఊరు వెళ్ళక ముందు నేనైతే హెన్నా పెట్టుకుందాం అనేసి నైట్ అయితే హెన్న కలిపి పెట్టాను. ఇది బ్లాక్ హెన్నా అనమాట. నేను ఎప్పుడు రంగోలి వాడతాను, రంగోలి కూడా చాలా రేర్ అనమాట. నేను పెట్టుకోవడమే చాలా బద్దకష్టాలు, అస్సలు పెట్టుకోను. అయితే పెళ్ళికి వెళ్తున్నాను కదా, కొంచెం అక్కడక్కడ వైట్ హెయిర్స్ అలా ఉన్నాయి. ఇప్పుడు ఏజ్ లేదు ఏం లేదు, ఏదో అంటే ఫుడ్ పరంగానో లేకపోతే ఇది ఏమో అర్థం కాదు, కానీ చిన్నపిల్ల కాడికి కూడా వైట్ హెయిర్స్ కంపల్సరీగా అవుతున్నాయి. అయితే కొంచెం నాది ఇట్లా ఏంటంటే చుండ్రు మాత్రం విపరీతంగా అయ్యి చాలా దురదలేస్తుంది అనమాట. అందుకనేసి మెహందీ అయితే పెట్టుకుందాం అనేసి నైట్ అయితే కళ్ళు పెట్టుకున్నాను. మీరు చెప్తే నమ్ముతారు నమ్మరో, ఇది తెచ్చుకొని ఒక వన్ వీక్ అంటే వన్ మంత్ అలా అవుతుంది, అస్సలు పెట్టుకోలేదనమాట. ఇక తప్పదు అనేసి ఆ రోజు టైం తీసుకొని కరెక్ట్గా పండుకున్న టైం గుర్తుకొచ్చిందనమాట. అబ్బా కలిపి పెట్టేసుకోవాలి, మళ్ళీ మార్నింగ్ పెట్టుకోవచ్చు అనేసి నైట్ అయితే డికాషన్ ఉంటుంది కదా, టీ డికాషన్ వేసేసి కలిపి పెట్టుకున్నాను నైట్ పూట. మార్నింగ్ వచ్చేసి అలా గట్టిగా అయిపోయింది. మార్నింగ్ వచ్చేసి నేను అందులో పెరుగు, మళ్ళీ వైట్ ఉంటుంది కదా ఎగ్ వైట్, ఎగ్ వైట్ వేసి ఇలా కలుపుకుంటున్నాను అనమాట. నిమ్మకాయ కూడా కలుపుకోవచ్చు, కొంచెం చుండ్రు కూడా పోతుంది, కానీ నిమ్మకాయ దగ్గర లేదనేసి పెరుగు వేసుకున్నాను. అలాగే ఎగ్ వైట్ వేసుకున్నాను. అది పచ్చ సోనా కూడా వేసుకోవచ్చు, కానీ స్మెల్ భరించలేమన్నమాట, ఘోరంగా స్మెల్ వస్తుంది. నేను ఎప్పుడూ హెయిర్ హెయిర్కి నేను ఎక్కువగా అలోవెరా, మళ్ళీ అంటే వైట్ సోనా ఉంది కదా ఎగ్ది, అది ఎక్కువగా పెట్టుకుంటాను. అది పెట్టుకోవడం వల్లనేమో నా మధ్యన ఈ హెయిర్స్ చాలా పొడవు పెరిగాయి. అంతకుముందు చాలా పొడవుగా ఉండేది హెయిర్, నేనే ఆ మధ్యన కట్ చేశాను, కానీ ఇప్పుడు మధ్యన మళ్ళీ మరీ పెరిగిందనమాట. ఎందుకంటే నేను ఎక్కువ అలోవెరా ఎక్కువగా వాడతాను అనమాట. ఇది ఉంటుంది కదా మన ఇంట్లో చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు జెల్ తీసుకొని అది దాంట్లో కొంచెం అలోవెరా జెల్ వేసి, సారీ మనం కలబంద ఉంటుంది కదా అది గుజ్జి తీసుకొని దాంట్లో ఎగ్ వైట్ ఉంటుంది కదా అది కలిపి మిక్స్ పట్టుకొని మంచిగా హెయిర్కి అంతా పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకొని తలస్నానం చేసామనుకోండి చాలా మంచిగా అవుతుంది హెయిర్. నేనైతే నా చుట్టూ చాలా ఊడిపోయేది, అసలు ఎందుకు ఊడిపోతుందా అని అనుకున్నాను, కానీ నేను అలా ఒక టెన్ డేస్ అంటే టూ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి ఇట్లా వాడాను కాబట్టి కొంచెం నా హెయిర్ ఫాల్ అనేది చాలా మటుకు తగ్గిందనమాట. చాలా మంచిగా ఉపయోగపడింది. కానీ నేను ఏంటంటే ఈ ఈ హడావిడి, పిల్లలు, ఇంట్లో పనులు, మిషన్ వర్క్ చూసుకోవడం వల్ల సరిగ్గా ఆయిల్ పెట్టుకోక కొంచెం ఈ వైట్ హెయిర్స్ అనేవి వస్తున్నాయి తప్ప, కానీ నా దగ్గర నాకు అప్పుడు హై వైట్ హెయిర్స్ కూడా లేకపోయేవి. లోపల చాలా ఉన్నాయన్నమాట, బయట మాత్రం ఏర్పడతలేవు. ఇక మా పాపకు బతిమలాడిపించి అయితే పెట్టుకుంటున్నాను. అసలు బ్రష్ కూడా లేదనమాట.
పళ్ళ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో అయితే పెట్టుకుంటున్నాను. అయితే తలస్నానం ముందు రోజు చేసింది ఉంటే ఆయిల్ అయితే పెట్టుకోలేదనమాట. అందుకనేసి ఆయిల్ పెట్టుకోవాల్సింది, నేను ఆయిల్ అయితే పెట్టుకోలేదు, టైం లేదులే పెట్టేసి అనేసి కొంచెం జుట్టు అంతా చిక్కులు తీసేసుకొని మా పాపతోనైతే పెట్టించుకుంటున్నాను. Black henna first time use చేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు రంగోలి వాడితే మనము చేతులు అనేవి ఎర్రగా అవుతాయి కదా, బ్లాక్ హెన్న ఏంటంటే వాడితే చేతులు బ్లాక్ అవుతాయి ఏమోనని కొంచెం భయపడ్డాను. అందుకే మెడలో చైన్ కూడా తీసేసాను అనమాట. మీరు తప్పుగా అనుకోకండి, మెడలో చైన్ కూడా తీసేసాను. అయితే కొంచెం కొద్దిసేపు పెట్టినాక మా పాప నా చేతి కంటింది, అసలు నేను చేయి కడుక్కుంటాను మళ్ళీ బ్లాక్ అయిపోతుంది అని చూసేసరికి మొత్తం కడుక్కుంటే పోయిందనమాట. అప్పుడు అనిపించింది అంటే చేతికి దాంట్లో బ్లాక్ అవ్వదనేసి కొద్దిసేపు బ్రష్తో పెట్టింది. ఆ తర్వాత నేను చేతితో పెట్టించుకున్నాను అనమాట. అక్కడక్కడ కొంచెం పైన పైన పెట్టుకున్నాను, ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం అయితే పెట్టుకున్నాను అనమాట. కలపడమే కొంచెం తక్కువ కలిపాను, సరిపోయింది నా హెయిర్కి అయితే. కొంచెం ఇంకా మిగిలితే మా పాప కూడా పెట్టుకుంది అనమాట. చాలా మంచిగా వచ్చింది రిజల్ట్. అంటే నేను మనం పెట్టుకున్నాక ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకొని నార్మల్ స్నానమే, అంటే ఆ రోజు షాంపూ వేసుకోవద్దు, నెక్స్ట్ రోజు షాంపూ అయితే వేసుకోవాలి కదా, అందుకనేసి ఇక్కడైతే మా పాపకి నేను జుట్టు చిక్కులు తీసేసి తనకు step by step step by step మెల్లిగా చెప్పుకుంటూ పెట్టించుకుంటున్నాను. లేకపోతే ఇలానా అలా అన్నాం అనుకోండి కోపంతో నేను పెట్టను అంటది. అందుకే తనకు చెప్పించుకుంటూ కొంచెం పెట్టుకుంటున్నాను అనమాట. కొన్ని రకాలుగా అయితే మంచిగా చేస్తుంది, కొన్ని రకాలుగా అసలు వినదు, మొండిది. నా హై నా హెయిర్ ఎంత పొడుగ్గా ఉండదో నా హెయిర్ కన్నా డబల్గా పొడుగు తనది ఉండదనమాట. తన చిన్నప్పటి ఫోటోలు మీకు చూపిస్తాను, ఎంత లాంగ్ హెయిర్ ఉండేవో, చాలా బాగుండేది. ఇక్కడ చూసారు కదా, మొత్తం అయితే పెట్టేసింది. లాస్ట్కు కొంచెం కొంచెం అక్కడక్కడ మిగిలితే కొంచెం పెట్టమని చెప్పాను అనమాట. అయితే మొత్తం పెట్టేసింది, ఇంకొంచెం అక్కడక్కడైతే పెట్టించుకున్నాను. అంటే నాకు చుండ్రు ఉండడం వలన కానీ చాలా దురదలేసింది అనిపించింది. ఏంటి అంటే నేను ఈ బ్లాక్ హెన్నా దాని పేరు తెలియట్లేదు. నేను బ్యాంగిల్స్ కోసం వెళ్ళినప్పుడు బ్యూటీ పార్లర్లో తెచ్చుకున్నాను అనమాట. ఎప్పుడు రంగులు తెచ్చుకొని కలిపి పెట్టుకుంటాను. కానీ ఈసారి బ్లాక్ హెన్నా అంటే కొంచెం వైట్ హెయిర్స్ ఉన్నాయి కదా, అయితే మళ్ళీ అది తెచ్చుకుంటే కొంచెం రెడ్ రెడ్ కనిపిస్తాయేమో అన్న భయంతో అది తెచ్చుకున్నాను. ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను కదా, మళ్ళీ అంత దురదగా లేస్తుంది అనుకున్నాను. కానీ నాకు చుండ్రు చాలా ఉందన్నమాట. మా పాప కూడా అంది తీసేటప్పుడు ఇట్లా మొత్తం వైట్గా వచ్చేస్తుంది మమ్మీ అని. కానీ నేను ఏంటంటే ఒక నిమ్మకాయ పిండుకుంటే బాగుండేది అనిపించింది. తర్వాత పెరుగు కూడా చుండ్రు ఉండదు కదా, పోతుంది కదా. తర్వాత వచ్చేసి అక్కడక్కడ మా పాప పెడతా ఉంది. కానీ దీనికి బ్లాక్ అనేది ఏం భయం ఏం లేదు, మంచిగానే అయింది. నా హెయిర్ కూడా బాగానే ఉంది. ఇక్కడైతే మొత్తం పెట్టేసింది. తర్వాత నేనైతే జుట్టు ముడేసుకున్నాను. అయితే సైడ్లకైతే సరిగ్గా కొంచెం పెట్టలేదనేసి మళ్ళీ నేను జుట్టు ముడేసుకొని మళ్ళీ నేనైతే పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి వంటగదిలోకి వచ్చాను అనమాట. వంట అయితే చేయాలి. టిఫిన్ చేయగానే ఇలా కూర్చున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు వంట అయితే చేయాలి. పప్పు అయితే ఉడికించి పెట్టాను అనమాట. చూసారు కదా, ఒక్కొక్క దగ్గర అయితే పెట్టలేదు. నాకు మెయిన్ ఇక్కడ చెవుల దగ్గరే కొంచెం అక్కడక్కడ కనిపిస్తున్నాయి అనమాట వైట్ హెయిర్స్, అందుకనేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి నేను మెహందీ పెట్టే ముందే తను కుక్కర్ పెట్టేసి పని చేసుకున్నాను అనమాట. మా బాబాయ్ కుక్కర్ బంద్ చేశాడు. నేను మార్నింగే మంచి స్టవ్ అయితే నీట్గా కడుక్కున్నాను. మళ్ళీ కుక్కర్ పుణ్యమా అని మళ్ళీ అంతా చిట్టింది, మళ్ళీ అంతా కడుక్కోవాల్సి వస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ పప్పు అయితే తాలింపు పెట్టాను. మనం పప్పులో అవి వేయాలి ఇవి వేయాలంటాము, ఏం వేయకున్నప్పుడు పప్పు చాలా సూపర్ టేస్ట్ అవుతుంది అనమాట. మా మా ఇంట్లో ఈ ఫ్రిడ్జ్లో చూస్తే రెండు రెండు ఏంటి బెండకాయలు, రెండు వంకాయలు, రెండు క్యారెట్లు ఉండే. అవే వేసి పప్పు తాలింపు పెట్టేశాను. అదే టేస్ట్ అయిందనమాట. రాత్రి వరకు అంటే కథం పెట్టేశారు పప్పు, అంత బాగా అయింది. తర్వాత వచ్చేసి సింకులు చూసారు కదా, బాసనలు ఉన్నాయి, టిఫిన్ చేసి మార్నింగ్ ఉప్మా చేశాను అనమాట. అవైతే ఇప్పుడు కడిగేయాలి. నా తల ఆరేలో అంతే మొత్తము అది డ్రై అయ్యేలోపు ఈ బాసనలు అయితే కడిగేయాలన్నమాట. ఉప్మా చేస్తే తక్కువనే ఉంటాయి బాసనలు, అదే దోశ కానీ ఇడ్లీ కానీ చేస్తే మాత్రం బోలెడన్ని ఉంటాయి బాసనలు, అప్పుడే కష్టం అనిపిస్తుంది. ఈ సమ్మర్ మరీ కష్టం అనిపిస్తుంది. కిచెన్లో ఎంత తక్కువగా ఉంటే అంత మంచిగా అనిపిస్తుంది. ఎంతసేపు ఉన్నామనుకో ఆ కోపం పిల్లల మీద తీయాల్సి వస్తుంది అనమాట, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే తొందరగా పని చేసి తొందరగా కిచెన్కి ఎంత తొందరగా వస్తే అంత తొందరగా బాగా అనిపిస్తుంది, బయటకు వచ్చి బాగుండు అనిపిస్తుంది అనమాట. కానీ మెయిన్ మనకు సమ్మర్లోనే పని ఒడవది, పిల్లల ఇంటి దగ్గర ఉంటే అసలు ఒడవనే ఒడవదు అనమాట. ఎందుకంటే ఈ బాక్సులు తొందరగా కట్టలేము, వంట తొందరగా చేయలేము, అలా లేట్ అయిపోతుంది. ఇక్కడైతే సాంబార్ అయితే మరుగుతుందనమాట. చూసారు కదా, పచ్చికారం వేసాను, టేస్ట్ అయితే చాలా బాగా అయింది. కొంచెం పులుపు తక్కువైంది అంతే, కానీ సూపర్ అయిందనమాట. తర్వాత వచ్చేసి బాసనలు అయితే కడిగేసాను. ఇక్కడ పప్పు మరిగింది, పప్పు కూడా బంద్ చేసేయాలి. ఆ తర్వాత కిచెన్ అది స్టవ్ అయితే కడిగేస్తాను. ఎందుకంటే వేడి మీద మనము గ్లాస్ ఇది కడగద్దు కాబట్టి అది చల్లబడాలి. చల్లబడిన తర్వాత కడిగేస్తాను అనమాట స్టవ్ అయితే. ఎందుకంటే చూసారు కదా అంత ఎట్లా జిడ్డు జిడ్డు అయిపోయిందో. కొంచెం ఏదైనా ఉన్న జిల్ల పురుగులు అప్పుడే వస్తున్నాయి. మా ఉన్న అపార్ట్మెంట్లో అయితే ఘోరంగా జిల్ల పురుగులు చాలా ఘోరంగా ఉన్నాయన్నమాట. అందుకనేసి వెంట వెంట కడిగేస్తున్నాను. తర్వాత వచ్చేసి నా హెయిర్ కూడా మొత్తం ఇట్లా డ్రై అయిపోయిందనమాట. దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్. ఇప్పుడైతే నార్మల్ స్నానమే అనమాట. అంటే ఓన్లీ జుట్టు కడుక్కొని రావాలి, స్నానం చేసి మొత్తం జుట్టు అంతా. ఎందుకంటే షాంపూ మనం వాడకూడదు, షాంపూ నెక్స్ట్ రోజు అయితే వాడాలన్నమాట. ముందు మనం పెట్టుకున్న రోజే షాంపూ అయితే అస్సలు పెట్టకూడదు. అందుకనేసి నార్మల్గా అయితే కడిగేసుకొని అయితే వచ్చేసాను. నా హెయిర్ చూసారా, మొత్తం హెయిర్ డ్రైయర్ పెట్టేసి ఆరేసుకున్నాను అనమాట. చూసారు కదా, కొంచెం కొంచెం మా పాప కొంచెం బెటర్గా కొంచెం అక్కడక్కడ పెట్టలేదు, కానీ హెయిర్ మాత్రం మంచిగానే అయింది, పర్లేదు అనిపించింది. కానీ కొంచెం దురదలు వేస్తే భయం అయిపోయింది, అంటే ఏం పడలేదా ఏమో అనిపించింది. కానీ నాకు చుండ్రు ముందే ఉంది కాబట్టి భయం ఏం అనిపించలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, హెయిర్ అయితే ఆరిపోయింది. స్టిక్కర్ అయితే పెట్టుకోలేదు, పెట్టుకోవాలి, తప్పుగా అనుకోకండి, పెట్టుకోవాలి ఇప్పుడు పోయి. ఎందుకంటే స్నానం చేసి హెయిర్ డ్రైయర్ పెట్టంగానే మీకు అయితే హెయిర్ అయితే చూపిస్తున్నాను ఎలా ఉందనేసి.
నాకైతే జుట్టు బాలే అనిపించింది. నా హెయిర్ అయితే నిజంగా చెప్తున్నాను కదా, అలోవెరా అది ఉంది కదా, దానివల్ల అయితే నా హెయిర్ అయితే మంచిగా పెరిగింది. చాలా మట్టుకు రాలడం కూడా చాలా మట్టుకు తగ్గింది. అందుకే నేను హెన్నా కన్నా ఎక్కువ దాన్నే ప్రిపేర్ చేస్తాను. మా పక్కన వాళ్ళు దాని చెట్టుని పాడేస్తానంటే కూడా నేను తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను అది మొక్కను. అది ఎలా పోతుందేమో అనుకున్నాను కానీ మంచి బతికింది. దాన్నే నేను ఆఫ్ ఆఫ్ చేసుకుంటూ వారంలో రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు అయినా సరే మంచిగా పెట్టుకుంటాను అనమాట. టైం తీసుకొని అది మనం ఒక్కరమైనా పెట్టుకోవచ్చు అనమాట. చాలా సిల్కీగా అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా అసలు తగ్గిపోతుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి. బాయ్.